Hello everyone, welcome back to our channel Bhavitha Sweet Food. దగ్గు జలుబు చేసినప్పుడు ఎక్కువగా మిరియాల rasam అయితే చేసుకొని తింటుంటాము. నోరు చప్పబడిపోతుంది కాబట్టి ఒకసారి ఈ విధంగా మన పెరట్లో దొరికే వామాకుతో rasam చేసి పెట్టండి. జలుబు తగ్గడమే కాదండి, చాలా ఉపశమనంగా అనిపిస్తుంది. చాలా అంటే చాలా రుచిగా కూడా ఉంటుందండి నోటికి. వామాకు అనేది ఒక్కొక్కరు ఒకలాగా పిలుస్తుంటారు కదండి. మేమైతే పల్లెటూరులో అయితే కప్రిల్లాకు అని పిలిచేవాళ్ళం, కొందరు కర్పూరవల్లి అని, మరికొందరేమో వామాకు, ఇలా రకరకాలుగా పిలుచుకున్నా దీనికైతే ఔషధ గుణాలు అయితే చాలా ఉన్నాయండి. పిల్లలకు జలుబు చేసినప్పుడు మనం పసుపు వేసేసి ఇది వాటర్లో మరిగించేసి ఇచ్చినా సరే పిల్లలకైతే జలుబు తగ్గిపోతుంది. ఇంకా మనం డైరెక్ట్గా శుభ్రగడ్డ కడిగేసి కొద్దిగా ఉప్పు వేసుకొని తిన్నా సరే జలుబు అనేది తగ్గిపోతుందండి. ఇలా రకరకాలుగా అయితే మనం యూజ్ చేస్తుంటాము. ఇప్పుడైతే ఈ వామాకుతో rasam ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. దీనికోసం అయితే ఒక 10 నుంచి 20 వామాకులు తీసేసుకున్నాను. శుభ్రంగా కడిగేసేసి మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఆ పండినవి టమోటాలు అయితే పెద్దవి 2 తీసుకున్నాను, పెద్ద సైజువి. వీటిని కూడా ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కడాయిలోకి అయితే మనం గ్రైండ్ చేసేసి పెట్టుకున్న ఈ పేస్ట్ కూడా వేసేసుకొని 2 నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో అయితే చిటికెడు పసుపు కూడా వేసేసుకొని తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్న తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టేసి పెట్టేసుకున్నాను. ఆ వాటర్ కూడా ఇందులో అయితే ఈ విధంగా పోసేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా కలుపుతూ ఈ విధంగా ఉడికించేసుకోవాలి. తర్వాత ఇందులో అయితే తగినన్ని వాటర్ కూడా పోసేసుకొని ఉడికించుకోవాలి. మీరు చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు, పలుచగా కావాలంటే పలుచగా చేసుకోవచ్చు. దాని తగ్గట్టు పులుపు వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత ఇలా rasam ఉడుకుతూ ఉండగా rasam పొడి కోసం అయితే ఒక మిక్సీ జార్లో జీలకర్ర, మిరియాలు, ఇంకా మెంతులు, ధనియాలు కూడా వేసేసుకొని తర్వాత 2 ఎండుమిర్చి కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో అయితే 3 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. rasam పొడి అయితే రెడీ అయిపోయింది. ఇంతలోపు rasam అయితే ఈ విధంగా బాగా మరుగుతూ ఉంటుంది. చూడండి, మంచిగా ఈ విధంగా మరిగి మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులో అయితే 1.5 స్పూన్ అంతా rasam పొడి వేసుకుంటున్నాను. నేనైతే మొత్తం వేయట్లేదు. 1.5 స్పూను rasam పొడి వేసేసుకొని ఇందులో చిటికెడు చక్కెర కూడా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే చిన్న బెల్లం ముక్క వేసుకోండి, వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. ఈ విధంగా బాగా కలుపుతూ ఇంకొక 2 నిమిషాల పాటు ఉడికించేసుకున్నామట్లే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా బాగా ఉడికింది. rasam అయితే ఉడికింది కాబట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు తర్వాత పెట్టడం కోసం అయితే ఒక కడాయిలో 2 స్పూన్లంతా శనగ నూనె వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే ఎక్కువగా యూజ్ చేయట్లేదండి, చాలా తక్కువగానే వేస్తున్నాను. వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని చిటపట్లాడిన తర్వాత కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఇంగువ కూడా వేసుకుంటున్నాను. చివరిగా ఇంగువ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత ఈ మొత్తం తిరువాతనైతే మనమైతే రసంలో అయితే కలిపేసేసుకోవాలి. ఇలా బాగా రసంలో మొత్తం అంతా కలిపేసేసుకొని ఇంకొకసారి రసాన్ని మొత్తం అంతా మిక్స్ చేసేసుకుంటే మన టేస్టీ టేస్టీ rasam అయితే రెడీ అయిపోయిందండి. చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి తిన్నట్లయితే పిల్లల నుండి పెద్దల వరకు ఓన్లీ రసంతోనే హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తారండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.